ఓవైపు పార్లమెంట్ ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. అభ్యర్థులను ప్రకటించిన పార్టీలు ప్రచారాల్లో బిజీ అయ్యాయి. కానీ పార్టీలందు కారు స్టోరీ వేరయ్యా అన్నట్లు తయారైంది బీఆర్ఎస్ పరిస్థితి. ఓ పక్క లిక్కర్ కేసులో ఇరుక్కున్న కవితను బయటకు తెచ్చేందుకు న్యాయ పోరాటంలో తలమునకలైన పార్టీకి మరోవైపు అభ్యర్థుల ఫిరాయింపుతో మధ్యల దరువు మొదలైంది. ఉద్యమకారులకు ప్రాధాన్యం లేదన్న మరో వాదన గోరు చుట్టుపై రోకల పోటు అవుతోంది.
కాలం కలిసి రాకపోతే అరటి పండు తిన్నా దవడ పన్ను విరుగుతుందన్నది సామెత. పదేళ్ల అధికారాన్ని చెలాయించిన బీఆర్ఎస్ పరిస్థితి తెలంగాణలో ఇప్పుడు ఇలాగే ఉంది. ఒకప్పుడు తెలంగాణలో ఎన్నికలంటేనే సై అంటే సై అంటూ తొడగొట్టేది నాటి టీఆర్ఎస్, ఇప్పటి బీఆర్ఎస్. భారీ బహిరంగ సభలు, రోడ్ షోలతో ఆ పార్టీ ప్రచారం దద్దరిల్లిపోయేది. అభ్యర్థి కనీసం కాలు కదపకుండానే పార్టీ యంత్రాంగమే అంతా భుజానేసుకుని భారీ మెజారిటీతో గెలిపించుకునేది. కానీ కాలం మారడంతో ఇప్పుడు ఆ పార్టీలో సీన్ మారిపోయింది. రెండుసార్లు అధికారంలో ఉన్న పార్టీకి అసలు అభ్యర్థులు దొరకడమే కష్టమైపోతే ప్రకటించిన అభ్యర్థికి ప్రచారం చేసేవాళ్లు కరువవడం మరో సమస్యగా ఉంది. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తుండటంతో కాంగ్రెస్, బీజేపీ ప్రచారంలో దూసుకుపోతున్నాయి. కానీ బీఆర్ఎస్లో మాత్రం కేసీఆర్ కరీంనగర్ బహిరంగ సభ తప్ప ఇప్పటిదాకా అభ్యర్థుల ప్రచారం కనబడ్డం లేదు. పార్టీ అగ్రనాయకత్వం కవితని జైలు నుంచి విడుదల చేయించడంలో తలమునకలైంది. దీనికోసం ప్రత్యేక లాయర్లు, కేసులు, సుప్రీంకోర్టులో పిటిషన్లు వంటి అంశాలతో బిజీగా ఉన్నారు బీఆర్ఎస్ పెద్దలు. మరోవైపు ప్రకటించిన అభ్యర్థులు పార్టీ మారడంతో పార్టీ శ్రేణులకు మరో అవమానంగా ఉంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
ఒకప్పుడు గులాబీ పార్టీని అధికారంలోకి తెచ్చిందే ఉద్యమ నేపథ్యం. ఉద్యమకారులంతా అప్పట్లో గులాబీ జెండా పట్టారు. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఘోర పరాజయం పాలైన ఉద్యమకారులను ఇంకా గుర్తించకపోవడం బీఆర్ఎస్లో స్తబ్దతకు మరో కారణం అంటోంది పార్టీ క్యాడర్. పార్టీలో పారాచూట్ లీడర్లకు ఇచ్చే ప్రాధాన్యం తమకు లేకుండా పోయిందని ఉద్యమకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పార్టీలో కొందరు వ్యూహాత్మకంగా మౌనంగా ఉండిపోతున్నారు. అధినేత కేసీఆర్ పిలుస్తారని నియోజకవర్గాల్లో కొందరు లీడర్లు ఎదురుచూస్తుంటే తమకు ఆహ్వానాలు అందడం లేదని క్షేత్రస్థాయిలోని గులాబీ క్యాడర్ మౌనవ్రతం పాటిస్తున్నారు. పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న క్యాడర్ అసెంబ్లీ ఎన్నికల్లో సైలెంట్ అయినట్లే ఇప్పుడు కూడా పరిణామాలను మౌనంగా గమనిస్తోంది. పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశాలు, నియోజకవర్గ మీటింగుల్లోనూ క్షేత్రస్థాయిలో నేతలు పాల్గొనేలా చొరవ కరువైంది. ఉద్యమ నేతలు, బీటీ బ్యాచ్, టికెట్ ఆశించిన నేతలు గ్రూపులుగా విడిపోయి ఉన్నారు. కొన్ని జిల్లాల్లో కనీసం ఎమ్మెల్యే స్థాయి నేతలను కూడా సమావేశాలకు పిలవడం లేదు. దీంతో వారంతా కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులకు మద్దతు తెలిపే ఆలోచనలో ఉన్నారు.
బీఆర్ఎస్ ఆత్మరక్షణలో పడ్డంతో ఇదే అదనుగా హస్తం, కమలం అభ్యర్థులు గులాబీ లీడర్లపై గురిపెట్టాయి. వారిని తమకు అనుకూలంగా మలుచుకునేందుకు పావులు కదుపుతున్నాయి. తమ పార్టీలో చేరకపోయినా పర్వాలేదని, తమకు మద్దతుగా నిలిస్తే చాలంటున్నాయట పార్టీలు. ఉమ్మడి నల్గొండ, మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో ఇదే సీన్ కనిపిస్తోంది. చాలా వరకు నేతల్లో ఎవరు ఎవరికి మద్దతుగా నిలుస్తున్నారన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. గత ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం పనిచేయాల్సిన నేతలు కేవలం ఎమ్మెల్యే అభ్యర్థుల తీరు నచ్చక పరోక్షంగా కాంగ్రెస్కు మద్దతు తెలిపారు. వారంతా పార్టీ వీడేందుకు సిద్ధంగా లేకున్నా స్థానిక లీడర్ మాత్రం గెలవద్దన్న కసితో పనిచేశారు. గెలిచాక తమను పట్టించుకోలేదని, కొంతమంది తమపై అన్యాయంగా కేసులు పెట్టించారని, పార్టీ నుంచి గెంటేసే ప్రయత్నాలు చేశారని మరికొందరు, ఇలా రకరకాల కారణాలతో పార్టీని ఓటమి బాట పట్టించారు. అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిందే పార్లమెంట్ ఎన్నికల్లో రిపీట్ అయ్యేలా ఉంది. బీఆర్ఎస్ ఇప్పటికే దాదాపు అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఓ స్థానానికి అభ్యర్థి దాదాపు ఫైనల్ అయ్యారు. రేపో మాపో ప్రకటించే అవకాశాలున్నాయి. ఇప్పటికే ప్రకటించిన చోట్ల ఆయా జిల్లాల్లోని మాజీ మంత్రులను కాదని వారి అనుమతులు లేకుండా గడ్డిపోచని కూడా కదిలించలేకపోతోంది అధినాయకత్వం. పార్టీ సమావేశాలకి ఎవరిని పిలవాలన్న వారి పర్మిషన్ తప్పనిసరిగా మారింది. మొత్తానికి అటు ఢిల్లీ లిక్కర్ వ్యవహారం ఒకవైపు, ఇటు ఉద్యమకారుల ఆత్మగౌరవం సమస్య మరోవైపు కారు పార్టీకి కష్టాలు తెచ్చిపెడుతోంది. పవర్ సెంటర్గా ఒక్కరినే తయారు చేసిన విధానం పార్టీకి ఇప్పుడు పెద్ద సవాల్గా మారింది. మరి ఈ విపత్కర పరిస్థితుల్లో ఉనికిని చాటుకునేందుకు, పడ్డచోటే నిలబడేందుకు పార్టీ నాయకత్వం అడుగులు ఎలా ఉండబోతున్నాయో చూడాలి మరి.